Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Onion Curry ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చపాతీలతో పూరీలతో తినడానికి చాలా బాగుంటుందండి, చాలా ఈజీ కూడా చేయడం. దీనికోసం ఇట్లాగా మనం ఆనియన్స్ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలి ఆనియన్స్ అలాగే టొమాటోస్, అట్లాగే ఇట్లా గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలి, కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకోవాలి. ఆనియన్స్ పైన తొక్కలు తీసేసి ఇట్లాగా నిలువుగా కట్ చేసుకోవాలి, పొడవుగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లాగా మొత్తం కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇట్లాగా పొడవుగా కట్ చేసుకుంటే Curry బాగుంటుంది. ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా ఇట్లా నిలువుగా కట్ చేసుకోవాలి, ఒక 2-3 తీసుకోవాలి. అలాగే టమాటాలు కూడా ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలు అయితే సరిపోతుంది దీనికి. అలాగే ఒక బంగాళదుంప తీసుకొని ఇట్లాగా తొక్క తీసేసి శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్ లాగా, పల్చని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి వేడి చేసి అందులో ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మినపప్పు ఆవాలు కలిపిన మిక్స్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే శనగపప్పు 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా 1 టీ స్పూన్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగుతుండగా ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు, ఈ ముక్కలన్నీ కూడా వేసేసేయాలి ఇట్లాగా. ఇప్పుడు ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ పీసెస్. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి ఒకసారి ఇట్లా కొంచెం వేపుకున్న తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలి. బంగాళదుంపలు ఇట్లా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలు స్లైసెస్ లాగా. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇది మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇది ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే సరిపోతుంది, కొంచెం మగ్గుతాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో అన్ని ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి ఉప్పు 1 టీ స్పూన్ వేసుకుందాం.
అలాగే కారం ఒక 2 టీ స్పూన్స్ వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని, మీకు ఒకవేళ కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆనియన్స్ కొన్ని స్వీట్నెస్ వస్తాయి కాబట్టి కొంచెం ఆనియన్స్ తీపి తగ్గడానికి కారం కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. అది మీరు చూసుకొని యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసేసుకుందాం. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. మూత తీసి ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులో మసాలా పొడి ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదండి. ఒక అర టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుందాం. కొద్దిగా వేసుకున్నాం కదండి, ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుంటే అన్నీ కూడా కుక్ అవుతాయి వాటర్ కొంచెం వేసుకుంటే కనుక. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నుంచి 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. మూత తీసి ఒకసారి కలిపి ఇందులో పంచదార ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందామండి. పులుపుకి అలాగే ఆనియన్స్కి ఇది షుగర్ వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంక్రీజ్ అవుతుంది. చాలా కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. బాగా కలిపి ఇందులో కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇంకొక 2 నిమిషాలు ఫైనల్గా పెట్టేసి మూత, తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Curry అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోనికి ఇది ట్రాన్స్ఫర్ చేసుకుందాం Curry. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఈ Curry చేస్తారు. చపాతీకి పూరీకి అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి Curry. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ కదండి చేయడం కూడా. Thank you for watching. Please do like, share and subscribe my channel.